Hello everyone, welcome back to the Harshith D S C classes. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మెగా డిఎస్సికి సంబంధించినటువంటి షెడ్యూల్ అయితే రిలీజ్ చేశారండి. దాన్ని ఒకసారి అయితే చూద్దాము. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి సిద్ధం. అదే రోజు టెట్ పరీక్ష కూడా అనేసి ఇచ్చారు. సో ఇంతకు ముందు ఇచ్చినటువంటి షెడ్యూల్ని అయితే మనకు రద్దు చేయడం జరిగింది. సో నెక్స్ట్ ఈ డిఎస్సిలో వచ్చేసి ఫస్ట్ అయితే మనకు టెట్ అనేది నిర్వహించడం జరుగుతుందండి. టెట్ తర్వాత మనకు డిఎస్సి ఎగ్జామ్ అయితే ఉండడం జరుగుతుంది. సో దాంట్లో జిల్లాల వారీగా ఖాళీలను మనకు ఏ ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయనేసి విడుదల చేయడం జరిగింది. అవి అయితే ఒకసారి చూద్దాము. శ్రీకాకుళానికి సంబంధించి నూట నలభై నాలుగు, అలాగే విజయనగరానికి సంబంధించి రెండు వందల అరవై ఏడు, విశాఖపట్నానికి సంబంధించి ఐదు వందల యాభై ఒకటి, తూర్పుగోదావరి నాలుగు వందల ఎనభై, పశ్చిమ గోదావరి వచ్చేసి నాలుగు వందల ముప్పై నాలుగు, కృష్ణా ఐదు వందల ఎనిమిది, గుంటూరు ఐదు వందల ఒకటి, ప్రకాశం నూట ఇరవై నాలుగు, అలాగే నెల్లూరు నూట నాలుగు, చిత్తూరు తొమ్మిది వందల నలభై ఆరు, కడప రెండు వందల తొంభై ఎనిమిది, అనంతపురం వచ్చేసి నూట ఎనభై మూడు, కర్నూలు పద్దెనిమిది వందల ఒక ఎస్సిటి పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే సబ్జెక్టు వారి పోస్టులు చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ఎస్ఏకి సంబంధించి తెలుగు వచ్చేసి ఆరు వందల యాభై ఐదు, హిందీ ఐదు వందల ముప్పై ఆరు పోస్టులు ఉన్నాయండి. ఇంగ్లీష్ ఒక వెయ్యి ఎనభై ఆరు, గణితానికి రెండు వందల ఇరవై ఆరు, ఫిజికల్ సైన్స్ వచ్చేసి రెండు వందల ఆరు, బయాలజికల్ సైన్స్ తొమ్మిది వందల యాభై ఏడు, సోషల్ స్టడీస్ అత్యధికంగా పదమూడు వందల అరవై ఎనిమిది, అలాగే వ్యాయామ విద్యకు సంబంధించి పదహారు వందల తొంభై ఒకటి, మొత్తం ఎస్జిటి పోస్టులు వచ్చేసి ఆరు వందల ఆరు వేల మూడు వందల నలభై ఒక్క పోస్టులు అయితే ఉండడం జరిగిందండి. సో ఇలా మనకు పోస్టులు అయితే ఉన్నాయండి మెగా డిఎస్సికి సంబంధించి. అలాగే టెట్ రిజల్ట్స్ కూడా మనకు ఈ రోజే అప్లోడ్ చేయడం జరుగుతుంది, ఈ రోజే రిలీజ్ చేయడం జరుగుతుంది అనేసి కూడా మనకు ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సో కాబట్టి దానికి సంబంధించినటువంటి విషయం వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూద్దాము, ఈరోజు రిలీజ్ చేస్తారా లేదా అనేసి. ఇది డిఎస్సికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండి.